రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ చందులాల్. మీరు చూస్తున్నది రైతు రక్షణ యూట్యూబ్ ఛానల్. నా యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఇప్పుడు మనము రైతుల యొక్క పంట పొలాలకి రావడం అనేది జరుగుతుంది. చాలామంది రైతు సోదరుల యొక్క పంట పొలానికి వచ్చి గమనించడం జరిగింది. అందులో భాగంగానే ఈ కురుస్తున్నటువంటి గత వారం రోజుల నుండి కురుస్తున్న భారీ నుండి అతి భారీ వర్షాల వల్ల ప్రాణ నష్టము, అదేవిధంగా పంట నష్టము, ఆస్తి నష్టం కూడా జరిగింది. అందులో భాగంగానే మనము ఈ రైతుల యొక్క పంట పొలానికి సందర్శించడం అనేది జరిగింది. ఇక్కడ ఏముందంటే అంటే భూమి యొక్క పైపొర కొట్టుకొని పోవడము, అంతేకాకుండా వాటర్ స్టోరేజ్ ఎక్కువగా ఉండడము. ఇప్పుడు రైతు సోదరులు చాలామంది చూసినట్లయితే ఇప్పుడిప్పుడే గత 15, 20 రోజులు, 25 రోజులు, నెల రోజుల క్రితం నుండి ఈ మిర్చి నారు వేయడం అనేది జరిగింది. ఈ మిర్చి నారు వేసిన తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత నుండి గత వారం రోజుల నుండి వర్షాలు అతి భారీగా కురవడం వల్ల ఈ వాటర్ అనేది ఈ భూమిలో స్టోరేజ్ ఎక్కువ అయ్యి వాటి వల్ల ఏమవుతుందంటే వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ కాకపోవడము, అంతేకాకుండా పంట మునిగిపోవడము, వాటి వల్ల ఏమవుతుందంటే మొక్క ఎదగడానికి సరిగా శక్తి లేకపోవడము, కిరణజన్య సంయోగక్రియ సరిగా జరగకపోవడం వల్ల మొక్క బలహీనంగా తయారైంది. ఇలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మొక్కకి శక్తిని అనేది మనం ఖచ్చితంగా అందించాలి. మొక్కని శక్తి అందించినప్పుడు వేరు వ్యవస్థ కూడా బాగా మంచిగా డెవలప్ కావాలి. అలా వేరు వ్యవస్థ డెవలప్ అయినప్పుడే మొక్క అనేది దృఢంగా గట్టిగా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ భారీ నుండి అతి భారీ వర్షాలు రావడం వల్ల భూమిలో నీటి విలువ, నీటి ఎద్దడి ఎక్కువ అయ్యి వేరు కుళ్ళిపోవడము, లేదంటే కాండం కుళ్ళిపోవడము, లేదంటే ఆకులు పసుపు రంగులో రావడం అనేది జరుగుతుంది. చాలా వరకు గమనించాము, అన్ని చోట్ల అలానే ఉంది. చాలామంది రైతు సోదరులు కూడా ఫోన్లు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటికి ఇప్పుడు ఇలాంటి తడి ఎక్కువగా ఉండడం, తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఫంగస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ ఫంగస్ ఒకసారి వచ్చిందనుకో, అంటే వేరుకుళ్ళు తెగుళ్ళు, కాండం కుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు, లేదంటే పండాకు అలాంటి ఏమన్నా సమస్యలు వస్తే వీటిని మనము నివారించడం చాలా కష్టమవుతుంది. కాబట్టి వీటిని మనము ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క తెగుళ్ళ నుండి బారి నుండి మనం కాపాడుకోవాలి మన యొక్క పంటని. ఇందులో భాగంగానే మన యొక్క విట్రో లైఫ్ సైన్సెస్ వారి యొక్క బ్లాక్ పోర్ట్ అనేటువంటి ప్రోడక్ట్, దీన్ని నేను చాలాసార్లు చెప్పాను, చాలామందికి సజెస్ట్ చేశాను, చాలామంది తీసుకున్నారు కూడా. అందులో భాగంగానే ఈ యొక్క ప్రోడక్ట్ని మనము మట్టిలో కానీ, ఇసుక మట్టిలో కానీ, ఇసుకలో కానీ, లేదంటే పొడి మట్టిలో కానీ, లేదంటే మనము కాంప్లెక్స్ ఎరువుల్లో కలిపి మనం ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున మనము చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా వేరు వ్యవస్థ అనేది దృఢంగా గట్టిగా తయారవుతుంది. వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతుంది. వేరు వ్యవస్థ డెవలప్ అయింది అంటే భూమిలో నుండి పోషకాహారాలను గ్రహించడం అనేది స్టార్ట్ చేస్తుంది మొక్క. అలా చేయడం వల్ల మొక్కకు కొంచెం ప్రాణం వచ్చినట్టు అవుతుంది. అంతేకాకుండా కాండం దృఢంగా అవుతుంది. ఆకులు కూడా పచ్చగా ఏపుగా పెరగడం అనేది జరుగుతుంది. ఇలాంటి సమయంలో మనము మొక్కకు శక్తిని ఇచ్చినట్లయితే మొక్క అనేక రకాల చీడపీడ పురుగుల యొక్క దాడిని తట్టుకొని దృఢంగా ఎదగలుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఖచ్చితంగా ఈ యొక్క వేరు కుళ్ళు తెగులు, కాండం కుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు తెగులు ఎలాంటి బారిన పడకుండా మనం ముందే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ భారీ నుండి అతి భారీ వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల ఈ సమస్య చాలా వస్తుంది. కాబట్టి మనం మొక్కకి ఖచ్చితంగా బలాన్ని ఇవ్వాలి. బలాన్ని ఇస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ మొక్కకు బలం శక్తి వచ్చిందనుకో ఆటోమేటిక్గా మొక్క ఎదగడం అనేది జరుగుతుంది. ఇంకా నేను చాలా చోట్ల చూశాను, కింద వేర్లలో చిన్న చిన్న అంటే తెల్లటి వైట్ పురుగులు, పెద్ద పెద్ద లద్దె పురుగులు అలాంటివి వేర్లను కత్తిరిస్తున్నాయి. వేర్లకు మరియు కాండంకు మధ్యలో కత్తిరించడం అనేది జరుగుతుంది. ఆటోమేటిక్గా మొక్క యొక్క ఆకులు వడలిపోవడము, లేదంటే మొక్క కిందికి పడిపోవడం, ఆటోమేటిక్గా కిందికి పడిపోవడం అనేది జరుగుతుంది. మనం మొక్కను చూసి ఈజీగా చెప్పవచ్చు. అలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా పండాకులు, ఆకులు పండుబారిపోవడము, లేదంటే మొత్తం వేర్లు కుళ్ళిపోవడము, ఇలాంటి సమస్యలు, కాండం కుళ్ళిపోవడము, ఇలాంటి సమస్యలు చాలా చూసాము. కాబట్టి వీటన్నింటినీ మనము తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనము ఫస్ట్ అయితే బ్లాక్ పోర్ట్ అనేటువంటి ఈ ప్రోడక్ట్ని మనము సాయిల్ అప్లికేషన్లో ఇవ్వాలి. ఇస్తే మొక్కకు ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాకుండా మొక్కకు మనం శక్తి ఇచ్చినట్టు అవుతుంది. అది ఆటోమేటిక్గా పెరగడం అనేది జరుగుతుంది. ఇలాంటి పండాకు తెగులు, కాండం కుళ్ళిపోవడము అలాంటి సమస్యలు, లేదంటే వేర్లు బాగా కుళ్ళిపోవడము అలాంటివి కనుక ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము ఇక విట్రో లైఫ్ సైన్సెస్ వారి యొక్క విల్ట్ కట్ అనేటువంటి ప్రోడక్టు, దీనిని మనము ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం వాడాలి. దీనిని మనం ముఖ్యంగా వేరు వ్యవస్థ దెబ్బతిన్నట్లయితే, లేదంటే కాండము కుళ్ళిపోవడము, అలా లేదంటే పండాకులు అలాంటివి వచ్చినట్లయితే వాటికి కంపల్సరీ మనము దీన్ని ఒక ఎకరానికి 10 లీటర్, అంటే ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున మనము ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే వేరు వ్యవస్థ దగ్గర డ్రించింగ్ చేయాలి. డ్రించింగ్ చేసి మొక్క పైనుండి కింది వరకు తడిసే విధంగా చేయాలి. అలా చేసి వేరు దగ్గర మనం ఏం చేయాలంటే బాగా డ్రించింగ్ చేయాలి. డ్రించింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వేరులో ఏమన్నా ఫంగస్ ఉంటే, లేదంటే ఎలాంటి ఏ సమస్యలు ఉన్నా కానీ వాటన్నింటిని తట్టుకొని మొక్క ఈ యొక్క వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, కొమ్మకుళ్ళు, పండాకు తెగుల నుండి మనము పంటను నివారించుకోవచ్చు. వీటిలో మనకి కావాల్సినటువంటి మొక్కకు కావాల్సినటువంటి అనేక రకాల పోషకాహారం దీంట్లో లభిస్తుంది. అంతేకాకుండా మొక్కను రోగ నిరోధక శక్తి నుండి కాపాడుతుంది. మొక్కకు ఎలాంటి చీడపీడ పురుగులు సోకితే వాటన్నింటినీ తట్టుకునే శక్తిని మొక్కకి ఇస్తుంది. కాబట్టి రైతు సోదరులు వీటిని ఒకసారి మీరు వాడండి. చాలామంది రైతు సోదరులకు మనం ఇవ్వడం అనేది జరిగింది. ఇంకోటి, మనం నారులో కూడా మనము చాలామంది రైతు సోదరులకి ఇలా డ్రించింగ్ చేయించడము లేదంటే స్ప్రే చేయించడం అనేది జరిగింది. ఎలాంటి వేరుకుళ్ళు తెగులు కానీ, కాండం కుళ్ళు, కొమ్మకుళ్ళు తెగులు కానీ అలాంటివి ఏం రాలేదు. కాబట్టి రైతు సోదరులందరూ ఖచ్చితంగా వాడండి, మీరు వాడి చూడండి. మనం నెక్స్ట్ వీడియోలో మనము ఎలాంటి మందులను వాడాలి, ఎలాంటి వాటిని వాడాలి అనే దాని గురించి తెలుసుకుందాము. అందులో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ ఈ విధంగా పంట పొలం అంటే మొక్క ఎదిగిన తర్వాత పచ్చగా ఏపుగా ఎదిగిన తర్వాత ఈ యొక్క వర్షాలు ఎలానే ఉంటే మనకి దోమలు అంటే రసం పీల్చు పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాటికి కూడా మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా ఇంకా వైరస్ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా వైరస్కి కానీ లేదంటే మనము ఈ అదేంది రసం పీల్చు పురుగులకు కానీ మనము ముందు ముందు వీడియోలో కలుసుకుందాము. కాబట్టి రైతు సోదరులందరూ గమనించాలి. ధన్యవాదాలు. Thank you.